పట్టభద్రుల MLC ఇండిపెండెంట్ అభ్యర్థి సుందర్రాజ్ యాదవ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. నల్గొండలో బీసీ ఎస్సీ మైనారిటీ పక్షాన టీచర్ MLC బరిలో ఉంటున్నానని, ఒక్క అవకాశం ఇవ్వండని, టీచర్స్ ఇబ్బందులపై గొంతెత్తి పోరాటం చేస్తానని MLC ఇండిపెండెంట్ అభ్యర్థి సుందర్రాజ్ యాదవ్ పేర్కొన్నారు. స్థానిక హోటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించానని, గత ఎన్నికల్లో కొన్ని పరిస్థితుల వల్ల MLC ఎన్నికల్లో పోటీలో లేను అన్నారు. టీచర్ల సమస్యలను కౌన్సిల్లో తీర్చేందుకు ముందుకు వస్తున్నానని తెలిపారు.
బీసీల పక్షాన, ఎస్సీ ఎస్టీల పక్షాన, మైనార్టీ పక్షాన అందరి అభ్యర్థిగా ఇవాళ టీచర్ MLC బరిలో ఉండబోతున్నా. అన్నిటి రిప్రజెంటేషన్ ఇవాళ కౌన్సిల్లో ఉండడానికి, వాళ్ళకున్న సమస్యలు తీర్చడానికి నేను ముందుకు వస్తున్నా. నేను ప్రతి ఉపాధ్యాయులను కోరుకునేది ఏంటంటే, మీరు మీ సెలెక్షన్ రాబోయే రోజుల్లో మీ సమస్యలకు పరిష్కారం కాబోతుంది. దాంతోపాటు ఇవాళ బహుజనవాదం, బీసీవాదం చాలా ముందుకొచ్చింది. ఇన్నాళ్ళు మనం కౌన్సిల్కి అయితేంది, అసెంబ్లీకి అయితేంది, అగ్రవర్ణాలను తీసుకెళ్ళి కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ మెజార్టీ ఉన్న కమ్యూనిటీ ఈ టీచర్ ఎమ్మెల్సీలు అయితే చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 80-85% SC ST BC minority టీచర్సే ఉంటారు. సమస్యలు ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి. మరి మన సమస్యల గురించి పోరాడాలంటే మనవాడే ఉంటే బాగుంటుంది. మన బాధలు తెలిసిన వాళ్ళు, మన కష్టాలు తెలిసిన వాళ్ళు ఆ కౌన్సిల్ ఉంటే మనకై పోరాడడానికి వాళ్ళ ధైర్యం ఉంటుంది, వాళ్ళు చేస్తారు కూడా. ఇప్పుడు చూస్తే అందరు ఎమ్మెల్సీలు ఉన్నారు. వాళ్ళు ఉండంగానే 317 జీవో వచ్చింది.
కొందరికి లాభం కావచ్చు, కానీ మెజార్టీ వాళ్ళకు ఇబ్బందులు జరుగుతున్నాయి. దాన్ని మాడిఫికేషన్కి మనం ప్రయత్నం చేయాలి, వీలైతే రద్దు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఏ పాలసీస్ వచ్చినా గత పాలసీ కంటే ఈ పాలసీ మెరుగైనగా ఉండాలి. అప్పుడే ఏ ఎంప్లాయ్ అయినా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎటొచ్చి లాస్ట్కి వస్తే బడ్జెట్ ప్రాబ్లం అంటారు. ఈ బడ్జెట్ ప్రాబ్లం ఏంటి సార్? మీరు 1000 కోట్ల ప్రాజెక్టును 1500 కోట్లు చేసినప్పుడు ప్రాజెక్టులో ఆ బడ్జెట్ ప్రాబ్లం రాదు. 40,000 కోట్ల ప్రాజెక్టును 80,000 చేసినప్పుడు బడ్జెట్ ప్రాబ్లం రాదు. మా టీచర్లకు వేతనాలు ఇచ్చే కాడనే ప్రాబ్లమా? పెన్షన్లు ఇచ్చే కాడనే ప్రాబ్లమా? వాళ్ళకు ఇంక్రిమెంట్లు ఇచ్చే కాడనే ప్రాబ్లమా? పిఆర్సీ ఇచ్చే కాడనే ప్రాబ్లమా? ఇవన్నీ ఆలోచించాలి. ఇవాళ టీచర్ లేనిది అసెంబ్లీ పార్లమెంట్లో ఎమ్మెల్యేలు ఎంపీలు కాగలుగుతారా? మీకు బోధించిన ఇక్కడ టీచర్లు ఇబ్బంది పడుతుంటే వారి తరఫున మన గొంతెత్తాలి. ఇవాళ నేను టీచర్లకు అందరికీ నేను చెప్తున్నా, భరోసానిస్తున్నా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను కౌన్సిల్లో కూర్చున్నప్పుడు మీ గురించి మాట్లాడతాను. నేను ఒక్కని కాదు, అందరు ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను ఏకం చేసి ఇవాళ మనం ఇక్కడ కూర్చుంటున్నామంటే ఆడ గురువుల పుణ్యంగానే ఇవాళ ఇక్కడ కూర్చుంటున్నాం అసెంబ్లీలో, పార్లమెంట్లో. వస్తారు ఎలక్షన్ ముందర, ఓ బాగా చేస్తాం బాగా చేస్తాం అంటే చేసినాక గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ నేను మీ నల్గొండ నడిబొడ్డుకెళ్ళి అధ్యాపకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను మీకు భరోసానిస్తున్నా, హామీనిస్తున్నా, నన్ను గెలిపియండి. మీ వ్యవస్థల గురించి నేను మాట్లాడే గొంతుగా ధైర్యంగా నేను సాధిస్తానని చెప్తున్నా. ప్రయత్నం చేస్తాను కాదు, 100% సాధించడానికి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం చేసిన ఉద్యమకారుడిగా చెప్తున్నా, మీ గురించి మళ్ళీ ఉద్యమం చేయడానికి నేను రెడీగా ఉన్నా. జైలుకి పోతే ఫస్ట్ నేను జైలు పోతా, ఉరిదీస్తే నన్ను ఫస్ట్ తీయాలి. మీ సమస్యలకు పోరాడడానికి నేను రెడీగా ఉన్నా. మీ సమస్యల గురించి ఎక్కడైనా ఏ ప్లాట్ఫామ్ మీదైనా మాట్లాడడానికి రెడీగా ఉన్నా నేను. నాకు సెల్ఫ్ ఎజెండాలు లేవు, ఇంకేదో సంపాదించుకోవాలని లేదు, ఇంకేదో పైరోలు చేయాలని అవసరమే నాకు లేనే లేదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.